హాయ్ అండి, welcome to my channel. Unwanted hair కోసం మనం నానా తంటాలు పడుతూ ఉంటాము. దానికోసం పార్లర్కి వెళ్తాము, డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటాము. అయినా అన్వాంటెడ్ హెయిర్ మళ్ళీ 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 వస్తూనే ఉంటుంది, మళ్ళీ డబ్బులు ఖర్చు పెడుతూనే ఉంటాం. ఇంకా ఆ బాధ లేదండి. దానికోసం నేను ఇప్పుడు చెప్తున్నాను, మీకు లైవ్లో తీసి అన్వాంటెడ్ హెయిర్ అవాంఛిత రోమాలు తీసి మీకు చూపిస్తాను, ఒక్కసారి మీరు చూడండి. దానికోసం నేను ఒక గిన్నె తీసుకొని టీ పొడి ఒక స్పూన్ వేసుకున్నాను, పంచదార కూడా వేస్తున్నాను. ఇప్పుడు టీ పొడి పంచదార ఎందుకమ్మా వేసావు, టీ ఏమైనా చేస్తున్నావా అని అడగండి, అంటే డౌట్ వస్తుంది కదా. అలా ఏం లేదండి. టీ పొడి పంచదార, ఇందులో చిటికెడు అంటే చిటికెడు పసుపు వేయండి. నేను ఇప్పుడు అవే అదే చేస్తున్నాను, ఆ పనే చేస్తున్నాను. అబ్బా రిజల్ట్ అయితే మాత్రం అండి అసలు అద్దిరిపోయిందండి, సూపర్ రిజల్ట్ వచ్చింది. అన్వాంటెడ్ హెయిర్ ఇంకా మళ్ళీ రమ్మన్న రావు జన్మలో మీకు. నేను ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాను కదా, ఇలా చేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అసలు మీకు అబ్బా ఎంత బాగా పోయినాయి, నిజంగా సూపర్ ఉంది. ఎంతవరకు ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదని అడుగుతారు, అన్ని కామెంట్స్ వస్తాయి. నేను చెప్తున్నాను కదా, దానికోసం టమాటా తీసుకున్నాను నేను ఒకటి టమాటా, ఒక టమాటా మొత్తం పూర్తిగా మనం వేసుకోవాలి. కానీ మీరేం చేస్తారంటే మిక్సీలో వేయకండి టమాటా, మనం తురుముకుంటాం చూసారా, అలా తురుముకోండి. ఎందుకంటే మనకి టమాటా జ్యూస్ మాత్రమే కావాలి. ఆ జ్యూస్ కూడా చిన్న చిన్న తొక్కలు అన్నది కూడా లేకుండా ఉన్నది మీరు చూసుకోండి, అలాంటి జ్యూస్ తీసుకోవాలి. అందుకని నేను తురుముకుంటున్నాను. మిక్సీలో వేసామనుకోండి మొత్తం మిక్సీ పట్టేసి మళ్ళీ దాన్ని వడపోసుకోవాలి, ఆ బాధ ఎందుకు. ఇలా చేయండి, పైన తొక్క కొద్దిగా కూడా రాకుండా చూసుకోండి, తురిమి ఈ విధంగా తీసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసేసేయండి. ఓన్లీ టమాటా జ్యూస్ కోసం అయిపోయింది. లోపల కొద్దిగా చర్మం కూడా బయటికి రానివ్వకండి. ఇప్పుడు జ్యూస్ వరకే తీసుకున్నాం చూసారు కదా, ఇది తీసుకొని వెళ్ళి మనం ఇందాక టీ పొడి పంచదార కొద్దిగా పసుపు వేసుకున్నాం కదా, అందులో వేయాలన్నమాట టమాటా జ్యూ జ్యూస్ కూడా. ఇలా వేసిన తర్వాత మీరేం చేయాలంటే మొత్తం బాగా కలపండి. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మీరు ఏం చేస్తారంటే ఉంటే రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదు రోజ్ వాటర్ నా దగ్గర కూడా రోజ్ వాటర్ లేదు ఇప్పుడు, అందుకని నేనేం చేస్తానంటే నీళ్లు పోస్తాను. కానీ నీళ్లు పోసే ముందు మనం ఇప్పుడు ఒకటి వేసుకోవాలండి, అదే సైంధవ లవణం. నేను నా దగ్గర సైంధవ లవణం ఉంది, వేసాను చిటికెడే, అది కూడా ఎక్కువ కాదు. మీ దగ్గర లేదు అనుకోండి, మన ఇంట్లో సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేసేసేయండి. వేసి బాగా కలిపిన తర్వాత కొబ్బరి నూనె ఒక్క స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి నూనె కూడా వేసి కలపండి. కలిపి ఉంటే రోజ్ వాటర్ వేయండి, లేకపోతే నీళ్లు వేయండి. నా దగ్గర కూడా రోజ్ వాటర్ లేదు, నీళ్ళతో కూడా రిజల్ట్ బాగానే వచ్చింది, అందుకని నీళ్ళు వేస్తున్నాను.
ఒక గిన్నెలో విడిగా, అంటే మనం ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి కదా ఇది, అందుకని ఒక గిన్నెలోకి తీసుకోండి, చిన్న కళాయిలోకి తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఎందుకంటే ఇది మనం ఉడికించుకోవాలి. మీకు పార్లర్కి వెళ్ళినా కానీ ఇలాంటి రిజల్ట్ రాదండి. అంటే వస్తుంది, మళ్ళీ మళ్ళీ అన్వాంటెడ్ హెయిర్ వచ్చేస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో ఖర్చు లేని పని కదా, అన్నీ మన ఇంట్లో ఉన్నవే కదా, అందుకని దీంతో ట్రై చేయండి ఈసారి. ఇప్పుడు ఇది బాగా ఉడికించండి. కొద్దిసేపు ఉడికించిన తర్వాత స్టవ్ కట్టేసి మనం వడపోసుకోవాలి ఇది. ఎందుకంటే దీంట్లో ఉన్న జ్యూస్ మాత్రమే మనకు కావాలి, అందుకు మనం ఉడికించుకుంటున్నాం. కొబ్బరి నూనె కూడా వేసాం కదండి, కొబ్బరి నూనెలో ఇవన్నీ కలిసి బాగా జ్యూస్ లాగా దిగుతుంది. దిగిన తర్వాత మీరు అది వడపోసేసుకోండి. ఒక్క చుక్క అన్నది కూడా ఇది వేస్ట్ చేయకండి మీరు, ఎందుకంటే మనకి అమృతంతో సమానం, మన చేతులతో మనం చేసుకుంటున్నాం కాబట్టి ఒక్క చుక్క కూడా వేస్ట్ చేయకుండా గట్టిగా దాన్ని నొక్కండి. ఇది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, అందుకని చెప్తున్నాను నేను. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఆ నీళ్ళు వచ్చాయి మనకు, చూసారు కదా ఈ నీళ్ళు. ఈ నీళ్ళల్లో మీరు ఇప్పుడు గోధుమ పిండి వేసుకోవాలండి. గోధుమ పిండి వేస్తున్నాను నేను. రెండు స్పూన్ల వరకు మనకి గోధుమ పిండి అయితే పడుతుంది. ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోండి. రెండు స్పూన్లు అయితే పడుతుంది దీనికి. ఇంకా ఎక్కువ చేసుకున్నారనుకోండి మీరు, ఇంకా ఎక్కువ స్పూన్లు వేసుకొని దీన్ని ఒక చిన్న గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు కూడా, ఇదేం పాడైపోదు. కానీ ఒక్కసారి అన్వాంటెడ్ హెయిర్ తీసేస్తే మళ్ళీ రావు. అలాంటప్పుడు మనకెందుకు ఇంకా స్టోర్ చేసుకోవడం. ఎవరికైనా కావాలంటే మీరు తయారు చేసి ఇవ్వచ్చు, లేదంటే వీడియో షేర్ చేయండి, వాళ్ళే తయారు చేసుకుంటారు. ఇలా ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని పక్కన పెట్టుకోండి. ఇదైతే మనకి రెడీ అయిపోయినట్టే, ఇంక ఇందులో మనం ఏమీ కలపనవసరం లేదు. ఇలా మొత్తం మెత్తగా చిన్న ఉండగూడ లేకుండా పేస్ట్ రెడీ చేసుకున్నాం. ఇది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయని మధ్యలో కట్ చేయండి. మనకి ఒక్క కాయ సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అదే ఎక్కువైపోయింది నాకైతే మాత్రం ఒక్క కాయే. ఇప్పుడు ఇది తీసుకొని ఓన్లీ జ్యూస్ మాత్రమే మనకు మనం ఒక చిన్న కళాయిలోకి తీసుకోండి. ఓన్లీ నిమ్మరసం కా మాత్రమే మనకు కావాలి. కానీ ఇప్పుడు నిమ్మకాయలు బాగా రేటు ఉన్నాయండి, ఎండాకాలం కదా. ఒక్క ఒక్క నిమ్మకాయ పది రూపాయలు, మూడు నిమ్మకాయలు ఇరవై రూపాయలు అంట. అసలు ఇదివరకు రోజుల్లో పది నిమ్మకాయ పది నిమ్మకాయలు ఇరవై రూపాయలకు వచ్చేవి డజను అట్లా. ఇప్పుడేంటో మరి. ఇప్పుడు పంచదార వేస్తున్నానండి నేను. నిమ్మరసం తీసుకున్న తర్వాత పంచదార నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇది మీరు స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెడితే ఏమవుతుందంటే మనకి ఇది లైట్గా థిక్గా అవుతుంది. అంటే పాకం ఏమి రానవసరంలా మనకి, అది బాగా కడిగిన కరిగి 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 మనకి కొద్దిగా చిక్కగా వస్తుందన్నమాట. అలా చిక్కగా వచ్చినప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. నేను మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇలా మనకి బాగా చిక్కగా వస్తుంది.
ఇది బాగా చల్లారనివ్వండి. చల్లారేలోపు మీకు అన్వాంటెడ్ హెయిర్ ఉన్న చూపిస్తాను, చెయ్యి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు ఉన్న చెయ్యి అన్నమాట. ఇది మీకు కట్ చేసి చూపిస్తానని చెప్పాను కదా, అందుకని చూపిస్తున్నాను. ఇప్పుడు చల్లార ముందుగా మనం తయారు చేసుకున్న పంచదార నిమ్మరసం అన్నది చల్లారనివ్వండి, లేకపోతే మాత్రం చాలా అంటే చాలా వేడిగా ఉంటుంది, అంటుకుపోతుంది. జాగ్రత్త అండి, అసలే ఎండాకాలం. ఇలా ఈ విధంగా అంటించండి, థిక్గానే అంటించండి, ఏం పర్వాలేదు. ఇలా ఈ విధంగా అంటించిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాని మీద కొంచెం గట్టిగా ఇలా నొక్కండి. ఎక్కడైతే మనం అంటించామో అక్కడ నొక్కండి, కొద్దిగా ప్రెస్ చేయండి, కొద్దిగా గట్టిగా. ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కాకుండా రివర్స్లో మీరు తీయండి. తీస్తే ఈ విధంగా మనకు వస్తుంది. చుట్టూరు హెయిర్ ఉంది, మధ్యలో హెయిర్ లేదు, చూసారు కదా. ఇంకా రాదు ఈ హెయిర్, కానీ ఒక ఆరు నెలలకి మళ్ళీ స్లోగా పెరుగుతుంది. అలా పెరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చేసింది కూడా అక్కడ రాసుకోవాలి. మీకు హెయిర్ చూపిస్తున్నాను చూడండి, క్లాత్కి ఎలా వచ్చేసిందో. మనం తీయంగానే మొత్తం వేళ్ళతో సహా వచ్చేస్తుంది, అక్కడ ఒక్కటంటే ఒక్కటి కూడా ఉండదు. మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా ఇందాక, అది దీని మీద అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని మెల్లిగా మర్దన చేయాలి. మర్దన చేసి ఒక గంట ఉంచండి. గంట తర్వాత నీళ్ళతో కడిగేసుకోండి. కడిగేసి ఒక క్లాత్తో తుడిచేసేయండి. ఇలా చేయడం వలన మీకు అన్వాంటెడ్ హెయిర్ పూర్తిగా రాదండి. ఎంత రాదంటే ఒక ఐదు సంవత్సరాలకు ఏమో మళ్ళీ వస్తే రావచ్చేమో, అంత కంట్రోల్ అవుతుంది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ కూడా మీకు రావు, పూర్తిగా కంట్రోల్ అయిపోతాయి. ఫస్ట్ అది తీసేసి ఇలా దీన్ని అప్లై చేసుకొని మసాజ్ చేసేసి ఒక గంట వరకు ఉంచి చల్లని నీటితో కడిగేసి క్లాత్తో తుడిచేసుకోండి, అంతే. మీకు ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నచ్చిందా, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు లైవ్లోనే నేను హెయిర్ అన్నది తీసి చూపించాను. తీయడమే కాకుండా అప్లై చేసి కూడా మీకు మొత్తం డెమో మొత్తం చూపించాను. చూశారు కదా, మీకు నచ్చితేనే అందరికీ షేర్ చేయండి. చాలామంది ఇబ్బంది పడుతున్నారండి దీనివల్ల. అమ్మాయిలు అయితే, కాలేజీ పిల్లలు అయితే పాపం చాలా కష్టపడుతున్నారండి. లిప్పు మీద కూడా ఉంటున్నాయి.